దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ తలుపులమ్మ లోవ దేవస్థానంలో దసరా శోభ ఉట్టిపడింది. భక్తులు కోరిన కోర్కెలు తీర్చే శ్రీ తలుపులమ్మ అమ్మవారిని శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. శాసన మండలిలో సభాపక్ష నేత యనమల రామకృష్ణుడు ప్రత్యేక పూజలు చేసి జగన్మాత దసరా ఉత్సవాలను లాంఛనంగా ప్రారంభించారు.
దసరా సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేటువంటి భాగ్యం కలిగింది. దాదాపు నా చిన్నతనంలో ఎనిమిదో తరగతి చదువుకున్న టైంలో మా ఊరి నుంచి బళ్ళ మీద వచ్చాం. అప్పుడు బస్సులు గీసులు లేవు, ఎంత అభివృద్ధి కూడా లేదు. ఎందుకంటే పాత గృహలో ఉండే అమ్మవారే ఉండేవారు. తర్వాత నేను మంత్రి అయిన తర్వాత ఒకసారి వచ్చాను. దాదాపు ఇరవై సంవత్సరాలు అయి ఉంటుంది నేను వచ్చి. ఈ రోజు మళ్ళీ అమ్మవారిని దర్శనం చేసుకోవడం అనేటువంటిది చాలా అదృష్టంతో కూడుకున్నటువంటి సందర్భం. దట్టు దసరా టైంలో రావడం, ఇక్కడ మేనేజ్మెంట్ అంతా కూడా బ్రహ్మాండంగా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. ఈ మధ్యనే బ్రాహ్మణులు కూడా కొంతమంది పూజారులు కూడా అపాయింట్ చేశారు. తలుపులమ్మ దేవస్థానం రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ ఉంది. ఫస్ట్ మేము వచ్చేటప్పటికంటే ఎనభై రెండో సంవత్సరంలో నేను వచ్చేటప్పటికి ఉండి ఉండేది కాదు, ఉండి ఆదాయం కూడా ఉండేది కాదు, చాలా తక్కువ ఉండేది ఆదాయం. నాకు బాగా జ్ఞాపకం, పైకి ఆ గృహ చూసిన తర్వాత పైకి వెళ్ళాం. పైకి వెళితే పైనాపిల్ చెట్లు, మంచి వాటర్, ఫ్రెష్ వాటర్ వచ్చేది. కుర్రవాళ్ళం అప్పుడు బాగా గెంతి వెళ్ళేవాళ్ళం. పైకి వెళ్ళి చూసి వచ్చాం. పైకి వెళ్తే చెరువు కూడా ఉండేది, ఇప్పుడు కూడా ఉంటుంది పాపం కొండ మీద చెరువు. అక్కడి నుంచే వాటర్ అంతా వస్తుంది. తర్వాత నేను వచ్చేటప్పటికి ఈ ఇది లేదు, ఈ మండపం లేదు. లాస్ట్ టైం వచ్చేటప్పటికి ఇప్పుడు డెవలప్ అయింది. అంటే మనకి తలుపులమ్మ దేవస్థానం రోజు రోజుకి ఇంచుమించు తిరుపతి దేవస్థానం, అన్నవరం దేవస్థానం లాగా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతూ ఉంది. దాంతో పాటు కూడా ఆదాయం కూడా పెరుగుతూ ఉంది. దాదాపు సంవత్సరానికి ఈ సంవత్సరం తొమ్మిది కోట్ల పైచిలకు అన్ని రకాలైనటువంటి ఆదాయాలు కలిపి తొమ్మిది తొమ్మిది కోట్ల పైచిలకు ఆదాయం వచ్చిందని ఈవో గారు చెప్తున్నారు. అంటే యావరేజ్ మీద ఒక కోవిడ్ ఇయర్లో తప్ప మిగతా ఏ సంవత్సరం చూసినప్పుడు కూడా thirty to fifty percent growth rate ఉంది ఇక్కడ ఆదాయం. అదేవిధంగా ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుచేతంటే ఇదంతా కొండ ప్రాంతం కాబట్టి ఒక కార్యక్రమం చేయాలంటే చాలా ఖర్చు పెట్టాలి. కొండ దొల్ దొలచాలి, ఈ కట్టాలి. ఏంటంటే ఒకప్పుడు ఇవి లేని సందర్భాల్లో మెట్లు ఎక్కి పైకి వచ్చేవారు, మెట్లు కూడా ఉండేవి కావు.
అది ఈ రోజున ఒక దేవస్థానం లుక్ వచ్చింది ఇంక అందరికీ కూడా. చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. మన అచ్చెన్నాయుడు గారు ఇప్పుడు ఉన్నటువంటి చైర్పర్సన్, చైర్మన్, ఇంతకుముందు అప్పారావు గారు చాలా మంది చేశారు చైర్మన్గా ఇక్కడ. అయితే దీనికి చాలా ఇంకా బ్రహ్మాండంగా ఈ దేవస్థానం పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒరిజినల్గా అప్పుడు నేను ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా తలుపులమ్మ దేవస్థానాన్ని పిల్గ్రిమేజ్ పిల్గ్రిమేజ్ టూరిజంగా, రిలీజియస్ టూరిజంగా చేయాలని అప్పుడు అనుకున్నాం. కానీ అప్పుడు జరగలేదు. అందుకని మొన్న మంత్రి గారికి కూడా లెటర్ రాశాను. దుర్గేష్ టూరిజం మినిస్టర్ మన జిల్లా వాడే, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా లెటర్ రాశాం టూరిజం మినిస్టర్కి. ఇది ఒక పిల్గ్రిమ్ టూరిజం కింద డెవలప్ చేయడానికి అవకాశం ఉంది. ఒకవేళ పైన ఉండనివ్వకపోయినప్పుడు కూడా కింద ఉండటానికి చూసాం. కింద ఎన్ని పాకలు వచ్చాయంటే అసలు ఊహించలేనటువంటి పాకలు. అప్పుడు నేను నేను వచ్చి మంత్రిగా వచ్చినప్పుడు కూడా లేవు ఇన్ని పాకలు, ఇంత డెవలప్మెంట్ కూడా లేదు. ఓన్లీ కొండ మీదే ఉండేది. అటువంటి బ్రహ్మాండమైనటువంటి డెవలప్ అవుతుంది. ఇంచుమించు అన్ని జిల్లాల నుంచి కూడా, కోస్టల్లో ఉండేటువంటి అన్ని జిల్లాల నుంచి కూడా, కోస్టల్ నుంచి వచ్చేటువంటి అన్ని జిల్లాల్లో కూడా శ్రీకాకుళం దగ్గర నుంచి ఇంచుమించు నెల్లూరు వరకు కూడా చాలా మంది పైన చెరువు కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రత్యేకతలు ఉన్నటువంటి ఈ ప్రదేశం. ఇప్పుడు నేను వచ్చిన సందర్భంలో కమిటీ వారు, ఈఓ గారు ప్రత్యేకంగా స్థలం కావాలంటున్నారు. పార్కింగ్ ఏందా, పార్కింగ్ స్థలం లేదని. అదేవిధంగా మన లోకల్ వాళ్ళకి, ఈఓకి, చైర్మన్కి వాళ్ళందరూ కూడా లోకల్ వాళ్ళతో మాట్లాడేంత లా ఉన్నాడు. అదేవిధంగా మన మాణిక్యం ఉన్నాడు. వీళ్ళందరూ కూడా లోకల్ వాళ్ళతో మాట్లాడి ఒకళ్ళు వీలైనంత వరకు కూడా ప్రైవేట్ స్థలం అయినా, ప్రభుత్వ స్థలం అయినా, లేకపోతే ఎవరైనా ప్రజల స్థలం అయినప్పుడు కూడా మనం కాంపెన్సేషన్ ఇచ్చుకునేది. అంచేతనే భవిష్యత్తులో దీనికి పార్కింగ్ చాలా అవసరం. దాదాపు నలభై యాభై ఎకరాలు పార్కింగ్ ఉంటే తప్ప వీలు పడదు. అంచేత పార్కింగ్కి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయడానికి స్థానికులతో ముందు మాట్లాడుకోవాలి. స్థానికంగా ఎవరెవరి పొలాలు ఉన్నాయో ఆ రైతులతో కానీ ఆ పొలాలు ఉన్నటువంటి వ్యక్తులతో కానీ మాట్లాడమని చెప్పాం వాళ్ళకి. వాళ్ళందరూ సుముఖంగా ఉంటే వాళ్ళకి కాంపెన్సేషన్ కానీ లేకపోతే వాళ్ళకి ఆల్టర్నేటివ్ ల్యాండ్ కానీ ఇచ్చి చేయటానికి కూడా ప్రయత్నాలు చేస్తాం ప్రభుత్వం తరఫున. అంచేత భవిష్యత్తు ఈ ప్రాంత భవిష్యత్తు అంతా కూడా ఈ యొక్క అమ్మవారి గుడి మీద కూడా ఆధారపడి ఉంది. ఎంచేతంటే ఈ ప్రాంతంలో ఉండేటువంటి సీతయ్యపేట కానీ, అదేవిధంగా రాజుపేట కానీ, చిన్న వెలంపేట కానీ, లోవకొత్తూరు కానీ, వెలంకొత్తూరు కానీ, ఇవన్నీ కూడా దీని మీద మరువాడు కానీ, ఇవన్నీ కూడా మర్లపాడు కానీ, ఇవన్నీ కూడా ఆధారపడి ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా డెవలప్ చేసుకోవాలంటే గ్రామీణ ప్రాంతాల్లో మనం దేవస్థానం కూడా బాగా అభివృద్ధి చెందితే, ఉదాహరణకు మన తిరుపతి అభివృద్ధి చెందింది కాబట్టి తిరుపతి టౌన్ కూడా అభివృద్ధి చెందింది. భవిష్యత్తులో వీళ్ళకి ఆదాయం పెరుగుతూ ఉంటే ఇక్కడ ప్రజలకు కూడా సౌకర్యాలు సమకూర్చడానికి అవకాశం ఉంటుంది. ఒకవైపు దీని మీద ఆధారపడి సంపాదించుకునే వాళ్ళు ఉంటారు. అదేవిధంగా గ్రామాల్లో నివసించే గ్రామాల అభివృద్ధి కూడా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది దేవస్థానాలు. అట్లా నేను అప్పుడు మున్సిపల్ మంత్రి ఉన్నప్పుడే తిరుపతికి డబ్బులు ఇప్పించాం. అలాగే మున్సిపాలిటీకి డబ్బులు ఇస్తారు, ఏ దేవస్థానం ఉంటే ఆ దేవస్థానం. అలా ఏంటంటే మనం ఇప్పుడు ఇవ్వలేకపోయినప్పుడు కూడా ఇప్పుడు ఖర్చు కూడా ఇందాక చెప్తున్నారు ఈవో గారు వీళ్ళంతా దాదాపు తొమ్మిది కోట్లకు సంబంధించినటువంటి వర్క్లు నడుస్తూ ఉన్నాయి ఇప్పటికి. అవన్నీ కూడా పూర్తి చేయాలి. ఇంకా రాబోయేటువంటి రోజుల్లో ఎస్కలేటర్స్ అని ఇవన్నీ పెట్టడానికి ఒక మాస్టర్ ప్లాన్ ఒకటి తయారు చేశారు, అది కూడా చూశాను నేను. దానికి కూడా చాలా డబ్బు కావాలి. అయితే ఇప్పుడు ఏదైతే ఆన్ హ్యాండ్ ఏదైతే ఉందో డెవలప్మెంట్, ఆ డెవలప్మెంట్ పూర్తి చేసిన తర్వాత అప్పుడు ఆ మాస్టర్ ప్లాన్ కూడా ఎండోమెంట్ ముందు పెట్టి గవర్నమెంట్ కూడా ఏమైనా ఇవ్వగలిగితే గవర్నమెంట్ చేత, అదేవిధంగా ప్రైవేటు జనరల్గా ఏంటంటే చాలా ప్రైవేటైజ్ చేసాం. ఎంచేతంటే మీకు ఒకప్పుడైతే తిరుపతికి కూడా రోప్వే ప్రైవేటైజ్ చేసాం వంద కోట్లతో, అప్పుడు నేనున్నప్పుడే చేసాం, కానీ అది అమలు జరపలేదు. అట్లాగే ఏమీ తప్పేం కాదు, ఎస్కలేటర్ పెట్టుకోవడం, రోప్వేలు పెట్టుకోవడం దేవస్థానాలకి తప్పేం కాదు. ఏంటంటే హరిద్వార్లో అమ్మవారి గుడికి రోప్వే ఉంటుంది పైకి, ఆ రోప్వేలో నేను కూడా వెళ్ళా. అంచేత ఏంటంటే అమ్మవారు చాలా మంది ముసలి వాళ్ళు ఉంటారు, ఎక్కలేనటువంటి వాళ్ళు, వయసు వచ్చిన వాళ్ళు ఉంటారు. ఇటువంటి వాళ్ళు వెళ్ళటానికి కూడా అవకాశం కల్పించాలి మనం. ఇప్పుడు కనకదుర్గ గుడి దగ్గర కూడా లిఫ్ట్లు ఇంతకు ముందు ఉండేవి కావు, ఇప్పుడు లిఫ్ట్లు పెట్టారు. ఆ లిఫ్ట్ల మీద డైరెక్ట్ గుడి దగ్గరికి వెళ్ళిపోతున్నారు. అలా ఏంటంటే ఈనాడు జనాభాలో కూడా ఎక్కువ దేవస్థానాలు దర్శించుకోవాలనేటువంటి ముసలి వాళ్ళు కూడా ఉంటారు, నడవలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ హ్యాండిక్యాప్ ఉంటారు. వాళ్ళందరికీ కూడా దర్శనం కల్పించేటువంటి అవకాశం కల్పించవలసిన బాధ్యత దేవస్థానాల మీద ఉంటుంది కాబట్టి అదేం తప్పేం కాదు. అందుకనే అప్పుడు రోప్వే కూడా తిరుమలకి శాంక్షన్ చేస్తే అది జరగలేదు, కమిటీ వాళ్ళు అప్పుడు అపోజ్ చేశారు, ఇంకా అది ఆగిపోయింది. అంచేత సెంటిమెంట్ల కంటే ముఖ్యం ప్రజలకు అందుబాటులో అమ్మవార్లు కానీ దేవస్థానాలు కానీ దైవాలు కానీ తీసుకెళ్లవలసిన బాధ్యత దేవస్థానాల మీద ఉంటుంది. అంచేత ఇది సెంటిమెంట్ కంటే ముఖ్యం దర్శనం అనేటువంటి చాలా ముఖ్యం. అంచేత ఆ దర్శన ఏర్పాట్లకి మన వాళ్ళు కమిటీ కూడా బాగా చేస్తున్నారు. రాజుగారు కానీ ఈ కమిటీ కూడా చైర్మన్ గారు బాగా అనుభవం ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి ఈ ఎస్కలేటర్స్ ఇవన్నీ కూడా పూర్తి అయిన తర్వాత ఒక మాస్టర్ ప్లాన్ ఒకసారి.
ఓం శ్రీ మాత్రే నమః. లోవ గ్రామంలో వేంచేసిన శ్రీ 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 తలంపులమ్మ అమ్మవారి దసరా మహోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమై పది రోజుల పాటు ఆలయంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ దసరా ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఈ తొమ్మిది రోజుల పాటు ఆ అమ్మవారి అలంకరణలు కూడా ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు శాసన మండలి సభ్యులు, మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ యనమల రామకృష్ణుడు గారు ఈ ఆలయానికి వచ్చి ఈ దసరా మహోత్సవాల కార్యక్రమాన్ని కలశ ప్రతిష్ఠ చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ ఈ రోజు నుంచి కార్యక్రమాలు పది రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. అలాగే శ్రీ యనమల రామకృష్ణ గారు ఈ ఆలయ పర్యటనలో భాగంగా పలు అభివృద్ధి కార్యక్రమాలని పరిశీలించి సమీక్షించడం జరిగింది. అందులో భాగంగా తొమ్మిది కోట్ల రూపాయలతో ఏదైతే కార్యక్రమాలు ఇంతకుముందు చేపట్టామో అవన్నీ కూడా ఆయన సమీక్షించారు. అలాగే రాబోయే రోజుల్లో భక్తుల సౌకర్యార్థం ఇక్కడ ఏర్పాటు చేయబోయే ఎస్కలేటర్స్ గురించి, ఆ రాజగోపురం మిగతా పనుల గురించి కూడా ఆయన తగు సూచనలు ఇచ్చి ప్రభుత్వానికి కూడా తగు సిఫార్సులు చేయడానికి అంగీకరించి ఉన్నారు. అలాగే ఈ అమ్మవారి ఆలయం ఒక విశిష్టత ఆయనకి ఈ ప్రాంతవాసులే కాబట్టి తెలుసు కాబట్టి ఈ రోజు రోజు దినదినాభివృద్ధి చెందుతున్న ఆలయాన్ని పెరుగుతున్న భక్తుల రద్దీ దృష్టిలో పెట్టుకుని మేము మా కోరిక మేరకు కింద పార్కింగ్ పార్కింగ్ ప్లేస్ కానీ, అలాగే ఆ అతిథి గృహాలు కానీ మరిన్ని పెంపుదల చేయడానికి అవసరమైతే దేవస్థానం దగ్గర ల్యాండ్ లేదు కాబట్టి దేవస్థానం సొమ్ముతోటి చుట్టుపక్కల అసైన్ ల్యాండ్స్ కానీ ప్రైవేట్ ల్యాండ్స్ కానీ ఏదైనా ఉన్నట్లయితే వాటి వివరాలు సేకరించమని చెప్పారు. తద్వారా వాళ్ళకి కాంపెన్సేషన్ చెల్లించి విశాలమైన పార్కింగ్ ప్రదేశం, ఎందుకంటే రద్దీగా ఉన్న ఆదివారాల్లో ఆరు నుంచి ఏడు వేల వెహికల్స్ ఆలయానికి రావడం జరుగుతుంది కాబట్టి పార్కింగ్ ప్రధానమైన సమస్యగా ఉంది. ఆలయానికి రాకపోకలు సాగించాలంటే గంటల తరబడి ట్రాఫిక్లు ఇరుక్కోవడం జరుగుతుంది కాబట్టి దాని నివారణార్థం కింద గ్రామ పెద్దలు మన మాణిక్యం గారికి అలాగే మా చైర్మన్ జమీల్ గారికి కూడా ఆయన తగు సూచనలు ఇచ్చి ఉన్నారు. వాళ్ళ నివేదిక ప్రకారం మరింత స్థలాన్ని సేకరించి అక్కడ పార్కింగ్ ప్లేసులు, అతిథి గృహాలు కూడా భక్తులకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఆలయానికి వచ్చి దారి రాకపోకలకు ఒకటే అవటం వల్ల మరియు ఈ సమీప ప్రాంతంలో సుమారు ఐదు వేల నివాస గృహాలు కేటాయించడం వల్ల అవన్నీ కూడా నిర్మాణం పూర్తయ్యేటప్పటికి ప్రతిరోజు కొంచెం కొన్ని వేల వెహికల్స్ అదే రోడ్డు ద్వారా రావటానికి రాకపోకలకు ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో మరొక మార్గం చూడమని గ్రామ పెద్దలు లోవరాజు గారికి, దూలం మాణిక్యం గారికి కూడా ఆయన సూచన చేస్తున్నారు. ఈ ఏ ఊరు కొత్తూరు మీదుగా ఆ మరొక దారికి బయటకు వెళ్ళటానికి ఇన్ను అవుట్ దారి ఏర్పాటు చేయడానికి కూడా తగు నివేదిక సమర్పించవలసిందిగా కోరినారు. ఇవన్నీ త్వరలో ఇవన్నీ సంఘటితం చేసుకుని ఇవన్నీ తీసుకెళ్లి ఆయన ద్వారా ఈ రెండవ రోడ్డు నిర్మాణము, పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేయటం, నూతన గృహాలు వసతి గృహాలు ఏర్పాటు చేయడం ద్వారా ఆలయానికి వచ్చే భక్తులకి మరిన్ని సౌకర్యాలు కల్పించడానికి వారి యొక్క పూర్తి సహాయక సహకారాలు అందిస్తున్నందుకు వారికి మా ధర్మకర్తల మండలి తరఫున, మా ఆలయ సిబ్బంది తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ పది రోజుల పాటు శ్రీ తలంపులమ్మ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారిని సేవించి పూజించి అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచు, అలాగే అమ్మవారి యొక్క ఆశీస్సులు రాష్ట్ర ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.